హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది నరేష్ కుంజా యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం వీడియోలోకి వచ్చేస్తే నిన్న క్యాప్టెన్సీ టాస్క్ మనకు మధ్యలోనే ఆగింది. ఈ క్యాప్టెన్సీ టాస్క్ మనకు ఎవరెవరు మిగిలిందంటే సుమన్ శెట్టి అండ్ రీతు మిగిలారు. వాళ్ళిద్దరి మధ్యన జరిగింది. అయితే ఈ క్యాప్టెన్సీ టాస్క్ అంటే ఈ క్యాప్టెన్సీ టాస్క్లో ఫస్ట్ నుంచి ఒక విధంగా జరిగితే, అంటే నా ఫీలింగ్ చెప్తున్నా, ఫస్ట్ నుంచి ఒక విధంగా జరిగితే తర్వాత ఈ క్యాప్టెన్సీ టాస్క్ వచ్చే వరకు ఒక రకంగా జరిగిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. అది ఏ విధంగా ఒకసారి చూద్దాం. మెయిన్ నేను ఈరోజు సాటర్డే ఎపిసోడ్ వేరే వీడియో చేస్తా ఈ క్యాప్టెన్సీ టాస్క్ వరకు, ఎందుకంటే ఇందులో ఫ్యామిలీ ఫ్యామిలీ టైం కాబట్టి అది వేరే వీడియోగా చేస్తా, ఇది వేరే వీడియోగా చేద్దామని నేను అనుకుంటున్నా. కాబట్టి ఓన్లీ క్యాప్టెన్సీ టాస్క్ వరకు ఈ ఒక్క వీడియో ఉంటుంది. ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోతుంది, క్లోజ్ చేస్తా. అయితే ఇక్కడ మెయిన్ క్యాప్టెన్సీ టాస్క్ వచ్చేసి సుమన్ శెట్టికున్న రీతుకు జరిగింది. అయితే ఇక్కడ నాకేమనిపించిందంటే, సరే ఫస్ట్ రూల్స్ చెప్తా. రూల్స్ ఏం లేదు, టాస్క్ నేమ్ వచ్చేసి కొన్ని అడుగుల దూరం. ఓకే, శెట్టి ఉన్న రీతు ఉంటారు. తర్వాత మెట్లని అంటే మెట్లకు అన్లాక్ చేసి సరే ఒక ఒక తాడిస్తారు, దాంతో అన్లాక్ చేసేసి తర్వాత మెట్లు పడతాయి. అంటే ఆ మెట్లు అన్లాక్ అంటే అన్లాక్ అయ్యి మెట్లు పడతాయి. ఆ మెట్లని సరైన పద్ధతిలో అంటే ఏమంటారు స్టేర్ స్టేర్ కేస్పై సరైన క్రమంలో అమర్ అమర్ అమర్చాలి. అమర్చి ఆ స్టెప్స్ పై నుంచి ఎక్కి క్యాప్టెన్ బోర్డు పట్టుకోవాలి. ఫస్ట్ ఎవరైతే ఎక్కుతారో అంటే సరైన వరుసలో పేర్చి ఎవరైతే ఫస్ట్ ఎక్కుతారో వాళ్ళు క్యాప్టెన్ అవుతారు. ఇది టాస్క్. అయితే ఇక్కడ నాకు ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు ఏంటి అనేది దాని విషయం పక్కన పెడితే, నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఈరోజు జరిగిన టాస్క్లో మనకు జనరల్గా రీతుకి ఎవరెవరు సపోర్ట్ చేస్తారు, జనరల్గా మనకు తెలిసిన విషయం రీతుకి అంటే నిన్న ఒకవేళ తనని సేవ్ చేసినా కానీ, ఒకవేళ రీతుని క్యాప్టెన్ చేయాలనుకుని తనుజ ప్రయత్నించే విషయం కానీ రీతునే చేయాలని చెప్పేసి తనుజ కూడా ప్రయత్నిస్తుంది, అదే విషయం మనకు తెలిసిందే. డెమోన్ అంటే ఆల్వేస్ రీతుని సపోర్ట్ చేస్తాడు, మనకు అది తెలిసిన విషయమే. అయితే ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఈ క్యాప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు అసలు రీతుని సపోర్ట్ చేసిన వాళ్ళు ఒక్కరు లేరు, ఒక్క డెమోన్ తప్ప ఒక్కరు లేరు. గేమ్ ఎట్లా ఆడుతుంది నాకు ఇక్కడ ఎంకరేజ్ చేసింది ఒక స్టార్టింగ్ స్టార్టింగ్లో గేమ్ స్టార్ట్ అయినప్పుడు సుమన్ గారు తర్వాత రీతు రెడీ రెడీ బాగా ఆడండి అని చెప్పేసి ఒక మాట అనేసి ఒక సంచాలకు కూడా పక్కకెళ్ళే పక్కకెళ్ళేసి సుమన్ శెట్టి ఎట్లా గేమ్ ఆడుతుండో అని చెప్పేసి సుమన్ శెట్టిని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఒకటి రెండు సీన్స్లో మనకు కనిపిస్తుంది అది. రీతుకి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఒక డెమన్ పవన్ తప్ప ఎవరు లేదు. కళ్యాణ్, దివ్య, భరణి, తర్వాత ఇమాన్యుల్, ఈవెన్ తనుజ, వీళ్ళందరూ కలిసి సంజన గారు, వీళ్ళందరూ కలిసి ఒక సుమన్ శెట్టినే ఆల్రెడీ క్యాప్టెన్ చేస్తారు.
ఆల్రెడీ క్యాప్టెన్ అయిన వ్యక్తి సుమన్ శెట్టి, అంత పర్ఫార్మెన్స్ కూడా తగ్గింది. ఈ ఓపెన్గా మాట్లాడుకోవాలంటే సుమన్ శెట్టికి ఫ్యాన్స్ క్రేజ్ అన్నీ ఉండొచ్చు, కాకపోతే ఈ టూ త్రీ వీక్స్ నుంచి మాత్రం కొంచెం గేమ్ పరంగా మాత్రం తగ్గింది. కానీ రీతు మాత్రం ఫస్ట్ నుంచి క్యాప్టెన్సీ టాస్క్ దగ్గర వరకు వచ్చి కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ పవన్ గురించి చేసినవి వాటి గురించి మనం అన్నాం, అయిపోయింది. ఇంకా దాన్ని ఆమె సరిదిద్దుకుంటూ గేమ్ విషయం కొత్త మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఏదైనా స్టాండ్ తీసుకోవాలన్నా మాట్లాడాలన్న విషయంలో కూడా బాగానే ఆడుతుంది. ఆమె డిజర్వ్ ఈ క్యాప్టెన్సీ టాస్క్లో. నేను మ్యాక్సిమం అది చూసేటప్పుడు ఒక లాస్ట్ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ ఏంటంటే correct last step Suman Shetty correct పెట్టకుండా పైకి ఎక్కేసి పైకి ఎక్కిపో అని చెప్పేసి తనుజనే అంటది. అంటే ఆ విషయం అంటే అయిపోయింది. అంటే ఒక యాజ్ సంచాలకుగా ఉన్నప్పుడు తనుజ ఆమె అయిపోయింది అని చెప్పిందన్న ఉద్దేశంతో వెళ్ళి స్టెప్స్ ఎక్కెళ్ళి క్యాప్టెన్ పట్టుకుంటాడు. అదే విషయం తర్వాత వస్తుంది, నువ్వు ఎక్కమంటేనే ఎక్కావు అని చెప్పేసి అని చెప్తాడు. కాకపోతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా పట్టాడు. అప్పటికి డెమోన్ అంటాడు, పర్ఫెక్ట్ లేదు, కరెక్ట్ కూర్చోలేదు, అది అది కరెక్ట్ కాదు, పైకి లేసే ఉంది, ఇంత గ్యాప్ ఉందని చెప్పేసి అంటాడు. కాకపోతే ఎందుకంటే ఫస్ట్ సుమన్ శెట్టి ఎక్కుతాడు, తర్వాత ఒక టూ త్రీ సెకండ్స్ తర్వాత రీతు ఎక్కుద్ది కాబట్టి. అయితే ఇక్కడ దివ్య అంటది కదా, ముందు సుమన్ శెట్టి గారు ఎక్కారు, మీరు పర్ఫెక్ట్ అది ఇది అని చెప్పేసి చెప్పలేదు కదా, ఎవరు ఎక్కారు అని చెప్పేసి పెట్టాడా లేదా అని చెప్పేసి అంటే డెమోన్ వచ్చేసి ఇంత గ్యాప్ ఉంది, ఇంత గ్యాప్ ఉంటే కరెక్ట్ కాదు, రీతుది కరెక్ట్ ఉంది అని చెప్పేసి అంటాడు. ఈ విషయంలో సరే మొన్న నామినేషన్ అంతకుముందు లాస్ట్ వీకేగా నామినేషన్ చేసింది, నామినేషన్ చేసిన తర్వాత ఇవన్నీ చేసినా కానీ కరెక్ట్ టైంలో నిలబడ్డాడు అనిపించింది. ఎందుకంటే కొంచెం సపోర్టింగ్ కూడా కావాలి, ఎందుకంటే అక్కడ ఎంకరేజ్ అవసరం, ఎంకరేజ్ అవసరం, కరెక్ట్ పెట్టు అది ఇది అని చెప్పేసి అంతమంది హెల్ప్ చేసిండ్రు. ఈవెన్ డెమన్ కూడా దూరం నుంచి చేసిండు. ఎందుకంటే రీతు స్టాండ్ ఇటువైపు ఉంటుంది, తర్వాత డెమన్ సెట్ సుమన్ శెట్టి గారిది మాత్రం వాళ్ళకు వాళ్ళు కూర్చొని ఉంటారు, ఆ కూర్చునే దగ్గర ఉంటుంది, వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు, అది కాదు ఇది పెట్టి ఇది పెట్టి అని చెప్పేసి. సో ఒక రీతుకు మాత్రం ఒక ఒక రీతుకి డెమన్ తప్ప ఎవ్వరూ హెల్ప్ చేయలేదు. అదే నాకు అర్థం కాలేదు, తనుజ కూడా అంత క్యాప్టెన్సీ అవ్వాలని చెప్పేసి కోరుకొని అంత ఫ్రెండ్ అది ఇది అని చెప్పేసి నేను ఎందుకు తనుజ కూడా ఇక్కడ హెల్ప్ చేయలేదని నేను అనుకుంటున్నానంటే ఒక విషయం నాకు అర్థమైంది. ఏ విషయం అంటే బయట సుమన్ శెట్టి గారికి క్రేజ్ ఉంది, ఆ విషయంలో దృష్టిలో ఉంచుకొని ఒకవేళ నేను ఇప్పుడు సుమన్ శెట్టి గారికి నేను సపోర్ట్ చేయకుండా ఈ విషయంలో అంటే అంటే ఎంకరేజ్ చేయకపోయినా తర్వాత లాస్ట్ ఒక స్టెప్ కరెక్ట్ పెట్టలేదు అన్న విషయంలో కూడా సందిగ్ధంలో సుమన్ శెట్టి గారికి ఇచ్చేద్దామన్న రేంజ్లో ఇన్ఫ్లుయెన్స్ అయింది పక్కన వాళ్ళు అది ఇది అని చెప్తుంటే. తర్వాత దివ్య కానీ సంజన గారు కానీ వీళ్ళందరూ ఇమాన్యుల్ కానీ కొన్ని అంటే ఇమాన్యుల్ కూడా కామ్గా ఉంటాడు కానీ వీళ్ళు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేయబోతుంటే కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుద్ది. అంటే ఫైనల్ డిసిషన్ వేరే వచ్చింది అనుకో అది వేరే విషయం, కానీ చాలాసేపటి తర్వాత వచ్చింది. అప్పటికి డెమన్ పవన్ కూడా దాన్ని ఆ స్టెప్ను వచ్చేసి చేంజ్ చేసి పెడితే అది కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది. కాకపోతే తర్వాత అంటారు ఆ హోల్స్ కరెక్ట్ లేవు అందుకే ఆ స్టెప్ కూర్చోలేదు కరెక్ట్గా అని చెప్పేసి అంటారు. కానీ పర్ఫెక్ట్గా అయితే రీతు ఏ పెట్టింది, రీతు ఎక్కింది పర్ఫెక్ట్. ఇంకా ఆ డిసిషన్ రాంగ్ అయి ఉంటే మాత్రం కంపల్సరీ ఆ టాస్క్ మళ్ళీ అంటే టాస్క్ మళ్ళీ పెట్టడం అనేది కానీ సంచాలకగా ఫెయిల్డ్ మాత్రం వరస్ట్ అయిపోయేది. ఆ విషయంలో ఒక సంచాలకగా ఉన్నప్పుడు నువ్వు మధ్యలో నిల్చొని ఏ విధంగా చూ రీతు కూడా సపోర్ట్ చేయమని చెప్పలేదు.
కానీ సుమన్ శెట్టి గారికి సపోర్ట్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఆయన క్రేజ్ దృష్టిలో పెట్టుకొని ఒకవేళ నేను ఆయనకు సపోర్ట్ చేయకపోయినా తర్వాత నాకు ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి, అంటే బయట ఎవరు ఏ స్థానంలో ఉన్నారో వాళ్ళకి తెలియదు కాబట్టి ఆయన ఒకవేళ టాప్లో ఉంటే నన్ను అంటే నేను అతనికి సపోర్ట్ చేయలేదని చెప్పేసి కొంచెం క్యాలిక్యులేషన్స్ ఆ టైప్ ఏమన్నా ఆలోచించిందా అని చెప్పేసి నేను అనుకున్నా. కాకపోతే ఫైనల్ డిసిషన్ మాత్రం రీతుకు వచ్చింది. కానీ మిగతా వాళ్ళు క్యాప్టెన్ అయ్యేప్పుడు సంబరం చేసినంత మాత్రం రీతుకి అయితే సెలబ్రేషన్ చేయలేదని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే ఉన్న ఎనిమిది ఎనిమిది మందిలో ఎనిమిది తొమ్మిది మందిలో ఏడుగురు ఏడుగురు ఒకవైపే ఒక్కరికే సపోర్ట్ చేసినప్పుడు, ఈవెన్ సంచాలక్ ఈవెన్ క్యాప్టెన్గా ఉన్న తనుజ కూడా అటే సపోర్ట్ చేసినప్పుడు ఇంకా అంత హ్యాపీనెస్ ఏముంటుంది. నాకు తెలిసి ఇప్పటి వరకు ఇంతమంది క్యాప్టెన్స్ అయ్యారు, పదకొండు ట్వెల్త్ వీక్ క్యాప్టెన్ అయినా కానీ రీతు అంత ఎంజాయ్మెంట్ అయితే అవ్వలేదని చెప్పేసి మిగతా వాళ్ళు అయినప్పుడు కానీ ఈ ఎంజాయ్మెంట్ అయితే మనకు రీతుకు దక్కలేదని నేను అనుకుంటున్నా. ఆ విషయం రీతు గమనించుకుంటే బాగుంటుంది. ఎవరు ఎంకరేజ్ చేశారు, ఎవరు సపోర్ట్ అంటే ఎంకరేజ్మెంట్స్ అంటే సపోర్ట్, ఒక మాట అనడమే సపోర్ట్, అటు పెట్టి ఇటు పెట్టి అని అంతే చాలా హెల్ప్ చేసారు అక్కడ. రీతుకి ఎవరు హెల్ప్ చేయలేదు కాబట్టి డిజర్వ్ తను ఆడి గెలుచుకుందనడంలో నేనైతే సందేహం లేకుండా చెప్తున్నా. ఓకే, ఈ విషయం గురించి నేను ఈరోజు అంటే ఇది సాటర్డే ఎపిసోడే టెలికాస్ట్ అయింది కానీ మనకు యాక్చువల్గా ఈ వీడియో వే వేరే చేయాలనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మనకు సాటర్డే ఎపిసోడ్ గురించి చెప్తా, ఫ్యామిలీ వీక్ గురించి. ఓకే, thank you. ఈ ఈ వీడియో అంటే నేను నాకే ఈ అభిప్రాయం క్యాప్టెన్సీ టాస్క్లో జరిగిన అభిప్రాయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నచ్చినట్లయితే. Thank you. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.